సో ఈ లేసిక్ మనకు ఎంతకాలం వరకు పనిచేస్తుంది? సో ఇది చాలా కామన్గా అడిగే క్వశ్చన్. పేషెంట్స్ వచ్చేసి, డాక్టర్ ఇలా నాకు లేసిక్ చేయించుకోవాలని ఉంది, కానీ లేసిక్ పర్మనెంటా? లేసిక్ మనకు చేసుకున్న తర్వాత మనకు మళ్ళీ సైట్ వస్తుందా? లేసిక్ చేసుకున్న తర్వాత మనకి ఏదైనా విజువల్ డిస్టర్బెన్సెస్ లాంటిది, ఏదైనా విజన్ ప్రాబ్లమ్స్ కానీ వచ్చేది అవకాశం ఉంటుందా? విజన్ మొత్తం పోయే అవకాశం ఉంటుందా? సో ఇలాంటివి చాలా కామన్గా పేషెంట్స్ అన్ని అడుగుతుంటారండి. So let me answer that question. So LASIK అనేది ఒక్కసారి చేయించిన తర్వాత this is permanent. So life long మనకు అద్దాలు అనేది మనకు అవసరం ఉండదు. అండ్ లేసిక్ వచ్చేసి మన బాడీలోనే it is one of the most successful and the most precise surgery. So ఈ లేసిక్లో మనం ఏం చేస్తామంటే, ఈ కంటి నల్లగుడ్డు, that is called the cornea, ఈ కార్నియా ఏదైతే ఉందో మనకు, ఈ కార్నియాని మనం రీషేప్ చేస్తాం. ఈ కార్నియాని రీషేప్ చేసినప్పుడు మనకు ఏదైతే లైట్ రేస్ ఉన్నాయో, లైట్ రేస్ వచ్చేసి మన కంటి నరం మీద ఫోకస్ అవుతుంది. సో దీనివల్ల మనకు విజన్ అనేది మనకు క్లారిటీ వస్తుంది. సో ఈ లేసిక్ చేయించుకునే ముందు we do a couple of safety test. So safety టెస్ట్లో మనకి ఏంటంటే కార్నియల్ టోపోగ్రఫీ అని చేస్తాం. ఈ కార్నియల్ టోపోగ్రఫీ చేసిన తర్వాత అందరూ లేజర్కి సూటబుల్ ఉంటారు. ఇన్ కేస్ మీరు ఈ సేఫ్టీ టెస్ట్ పాస్ అయ్యి, ఇన్ కేస్ మీరు లే లేసిక్ సర్జరీ అడ్వైస్ చేస్తే, then definitely it is safe for you. So ఇప్పుడు మనకు లేసిక్ చేసిన తర్వాత ninety nine point five percent is the success rate, which is very very high. So ఈ పాయింట్ ఫైవ్ పర్సెంట్ మందికి కొంతమందికి సైడ్ ఎఫెక్ట్స్ వచ్చే అవకాశం ఉంటుంది. సో ఈ సైడ్ ఎఫెక్ట్స్ అంటే కొంతమందికి నైట్ టైం గ్లేర్ కానీ, గ్లేర్ అంటే ఇప్పుడు మనం నైట్ టైం డ్రైవ్ చేస్తున్నప్పుడు ఎదుటున్న వెహికల్ చుట్టూన్న ఆ హెడ్ లైట్ చుట్టూ లైట్ రేస్ ఇలా గ్లేర్ లాగా రావడం, హాలోస్ అంటే రౌండ్ సర్కిల్గా రావడం కానీ, లేదంటే కొంతమందికి రేర్గా నైట్ విజన్ తగ్గడం కానీ. నైట్ విజన్ అంటే ఇప్పుడు మనకు డే టైం ఉన్నంత క్లారిటీ నైట్ టైం ఉండకపోవచ్చు, ఈ కాంట్రాస్ట్ సెన్సిటివిటీ తగ్గడం వల్ల. కొంతమందికి ఏంటంటే రేర్గా చూస్తుంటాం, కొంతమందికి పాయింట్ ఫైవ్ కానీ పాయింట్ సెవెన్ ఫైవ్ మళ్ళీ సైట్ వచ్చే అవకాశం ఉంటుంది. సో ఇలా ఇలాంటి విజువల్ డిస్టర్బెన్సెస్ అంటే ఇలాంటి సైడ్ ఎఫెక్ట్స్ వచ్చిన వాళ్ళకి అడ్వాంటేజ్ ఏంటంటే మనకి లేసిక్ చేసిన తర్వాత మళ్ళీ రీకరెక్షన్ కూడా చేసుకోవచ్చు. But not for everybody. ఎవరికైతే మనకు ఈ సూటబుల్ క్యాండిడేట్స్ ఉంటారో వాళ్ళకి ఈ ప్రాబ్లమ్స్ వచ్చినా కూడా, which is ఆ పాయింట్ ఫైవ్ పర్సెంట్ మందికి మళ్ళీ మనము రీకరెక్షన్ లాంటిది ప్రొసీజర్స్ మనం చేయగలుగుతాం. కొంతమందికి పాయింట్ ఫైవ్ కానీ పాయింట్ సెవెన్ ఫైవ్ సైట్ వస్తుంది. డాక్టర్ నేను ఇలా లేసిక్ చేయించుకున్నాను, నాకు నా ఫ్రెండ్ ఒక టెన్ ఇయర్స్ బ్యాక్ లేజర్ చేయించుకున్నారు, తనకి మళ్ళీ సైట్ వచ్చింది, నాకు కూడా అలా వస్తుందని అని అడుగుతుంటారు చాలామంది. So one thing you need to understand is LASIK ఒక టెన్ ఇయర్స్ కంటే ఫిఫ్టీన్ ఇయర్స్ ముందు కంటే ఇప్పుడున్న టెక్నాలజీ చాలా అడ్వాన్స్ టెక్నాలజీ. సో ఇంత ముందు ఒక టెన్ ఇయర్స్ కానీ fifteen twenty years back laser చేయించుకున్న వాళ్ళకి కొంతమందికి సైట్ వస్తుంది, కరెక్ట్. కాకపోతే ఇప్పుడు ఇలాంటి సైడ్ ఎఫెక్ట్స్ చాలా చాలా రేర్. కానీ హండ్రెడ్ పర్సెంట్ సైట్ రాదని మాత్రం మనం చెప్పలేము. ఇలాంటి సైట్ వచ్చినా కూడా it is treatable. ఇంకోటి ఏంటంటే చాలా కామన్గా పేషెంట్ అడుగుతుంటారు, డాక్టర్ నేను లేజర్ చేయించుకుంటాను కానీ మళ్ళీ ఫార్టీ ఇయర్స్ తర్వాత నాకు దగ్గర చూపుకు అద్దాలు వస్తుంది కదా, మళ్ళీ what's the point of LASIK అని అంటారు. So one thing you need to understand is మనకు ఈ లేసిక్ సర్జరీ చేస్తే మనకు దూరం చూపు లైఫ్ లాంగ్ మనకు అద్దాలు అనేది మనకు అవసరం ఉండదు. ఫార్టీ ఇయర్స్ దాటా కానీ ఫార్టీ ఫైవ్ ఇయర్స్ దాటా కానీ ఈ ఈ ఏజ్కి మనకు మనకి ఏంటంటే మన బాడీలో కొన్ని ఏజింగ్ చేంజెస్ అవుతుంటాయి. లైక్ ఫర్ ఎగ్జాంపుల్, ఎలా అయితే మన స్కిన్ మీద రింగిల్స్ వస్తుంటాయో, ఎలా అయితే మన హెయిర్ వైట్ అవుతుంటుందో, అలాగే ఒక ఫార్టీ ఇయర్స్ తర్వాత అందరికీ రీడింగ్ గ్లాసెస్ అని వస్తుంది. సో రీడింగ్ గ్లాస్ వచ్చినప్పుడు then you might have to wear reading glasses. ఈ LASIK చేసుకున్న తర్వాత మనకి డిస్టెన్స్ విజన్ మాత్రం పర్మనెంట్గా మనకు అద్దాలు అనేది అవసరం ఉండదు. అఫ్ కోర్స్ ఇప్పుడు మనకు forty years forty five years దాటాక మనకి రీడింగ్ గ్లాస్ వచ్చిన వాళ్ళు కూడా there are some advance procedures which I will talk about in the later videos. ఈ ఫార్టీ ఫైవ్ ఇయర్స్ కానీ ఫార్టీ ప్లస్ ఉన్న వాళ్ళకి అద్దాలు లేకుండా ఉండడానికి కూడా మనకు there are some very advance procedures and you can be glass free for your life.